బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో బీసీ ప్రజానికం తప్పక గుణపాఠం చెబుతుందని సిద్దిపేట జిల్లా గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు భూక్య భిక్షపతి నాయక్ అన్నారు. 42% బీసీ బిల్లును చట్టబద్ధత చేసి ఎన్నికల్లోకి వెళ్లాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాంపూర్ క్రాసింగ్ వద్ద బీసీలకు మద్దతుగా సిద్దిపేట హన్మకొండ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. దాదాపు 20 నిమిషాల పాటు చేపట్టిన రాస్తారోకోతో రోడ్డుకి ఇరువైపులా భారీగా వాహనాలు స్తంభించిపోయాయి. ఈ సందర్భంగా భూక్య భిక్షపతి నాయక్ మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టో 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి బీసీలకు 42% చట్టబద్ధత లేకుండా ఎలక్షన్ పెట్టాలనే దురుద్దేశంతో మరోసారి ప్రజలను మోసం చేశాడని ఆరోపించారు. బీసీలందరూ ఏకమై బీసీ బిల్లును చట్టబద్ధత కల్పించేంత వరకు ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బీసీలను మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ కల్పించకపోతే రాబోయే రోజుల్లో పార్టీకి పుట్టగతులు ఉండవని హెచ్చరించారు. కార్యక్రమంలో బీసీ నాయకులు భాస్కర్, ఆంజనేయులు, భరత్, నర్సింహులు, రాజ్ కుమార్, శేఖర్ పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.